నమస్తే, welcome to Vega nine news. Vizianagaram జిల్లా బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో డివియేషన్స్ తో నిర్మించిన ఇళ్లకు హౌస్ ట్యాక్స్ తగ్గించి అడ్జస్ట్ చేయడం కోసమని చెప్పి కొన్ని వేల మంది దగ్గర వేలల్లో, లక్షల్లో వసూళ్లకు పాల్పడుతున్నారని, ఈ మొత్తం డబ్బులు కోట్లలోనే ఉంటుందని బొబ్బిలి మొత్తం కోడై కూసింది. గృహ నిర్మాణంలో నిబంధనలకు విరుద్ధంగా కట్టిన ఇళ్లకు ఏ ఒక్కరికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కేవలం నోటి మాట ద్వారా వేలల్లో, కొంతమందికి లక్షల్లో ఫైన్ కట్టాల్సి ఉంటుందని చెప్పి, ఫైన్ లేకుండా చేయాలంటే అరవై శాతం, యాభై శాతం మాకిస్తే సరిపోతుందని చెప్పి వసూళ్లకు పాల్పడడం జరిగింది. ఎవరైతే బాధితులకు ఉన్నారో వాళ్ళు కూడా సగం డబ్బులు తగ్గాయనే భావనతో వీళ్లకు డబ్బులు ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై లోతుగా విచారణ జరిపించి తెర ముందు మరియు తెర వెనుక ఉన్న దోషులను గుర్తించి వారిని చట్ట ప్రకారం శిక్షించాలని అవసరం అయితే ఉందని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు.
ఇది గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి ఒక గొప్ప పథకం. ఈ పథకం పేరు బొబ్బిలి మున్సిపాలిటీలో అక్రమ వసూలు పథకం. నేను అక్కడ విస్తారంగా పనిచేసినటువంటి సందర్భంలో అనేక మంది బొబ్బిలి నగరంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వ్యాపారస్తులతో పరిచయాలు ఉండటం, ఆ పరిచయం కారణంగా నాకు వాళ్ళు ఫోన్ చేసి, ఏమండి గొప్ప పథకాన్ని తెరదించారు మన మున్సిపల్ ఆర్ఐ గారు సురేష్ గారు, వార్డు సచివాలయం నుంచి సెక్రటరీ గారి చేత ఫోన్ చేయిస్తున్నారు, మీ ఇంటికి అనుమతులు లేవు, మీకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ట్యాక్స్ వేస్తే మూడు లక్షలు అవుతుంది, ఐదు లక్షలు అవుతుంది, యాభై వేలు అవుతుంది, పదిహేను వేలు అవుతుంది, మీకు మరి మీరు అర్జెంటుగా కట్టాలి అంటూ వాటిని రెగ్యులైజేషన్ చేసే పని కాకుండా కేవలం పన్ను మాత్రమే వేస్తాం, మీరు ఇంత లంచం ఇవ్వాలి అంటూ ఇప్పటికీ సుమారు రెండు కోట్ల నుంచి పది కోట్ల రూపాయలు వసూలు జరిగిన జరిగినట్టుగా సమాచారం. ఇది బొబ్బుల్లో ఒకరికి తెలియకుండా ఒకరు నేను బయటపడిపోదామని లంచాలు సమర్పించుకున్నారని సమాచారం. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కావచ్చు, కూటమి నాయకులకి చెడ్డ పేరు వస్తుంది. రేపు బొబ్బిలి మున్సిపాలిటీలో ప్రజలు మనకు వ్యతిరేకంగా ఓటేసే ప్రమాదం ఉంది. ఇది వైసీపీ ప్రభుత్వంలో జరగ జరిగిందంటే బాగున్ను. వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇటువంటి జరగడం కారణంగా రేపు మున్సిపాలిటీలో వైసీపీ పార్టీ వాళ్ళు దాన్ని ఉపయోగించుకునే ప్రమాదం ఉంది. తక్షణమే బొబ్బిలిలో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రచారం ఏమిటంటే, నేను ఒక్కడనే ఇది తినట్లేదు, ఆరుగురికి పంచాలి అంటూ ఒక వ్యక్తి పేరున, మురళి అనే వ్యక్తి పేరున స్కానర్ ఇస్తున్నారు కొందరికి, ఇంకొక వ్యక్తి పేరున స్కానర్ ఇస్తున్నారు, అంటే ఫోన్పే చేయండి ఈ నెంబర్కని. మరి చూడండి, ఒకసారి మేల్కోకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మున్సిపాలిటీని కోల్పోయే ప్రమాదం ఉంది.
ఎన్నికలు ఎంతో ముందు లేవు. మరి ప్రజలేమనుకుంటున్నారో తెలుసా? రేపు ఎన్నికల్లో మా డబ్బునే తీసుకొని మాకే ఖర్చు పెట్టే పథకం రచించారండి అని కొందరు అంటున్నారు. మరి దీనిపై రేపు ఆర్టీ యాక్ట్ వేస్తున్నాం. సమాచార హక్కు చట్టం మీద కూడా మేము కోరుతున్నాం. ఒక్క నోటీసు కూడా ఇవ్వకుండా ఒక్కరిది కూడా అక్రమ కట్టడం అయితే నోటీస్ ఇచ్చి రెగ్యులైజేషన్ చేయాలి. నేటి నుంచి ఈ సంవత్సరం నుంచి పన్ను వేయాలి. అలా కాకుండా గతంలో సాలూరులో పనిచేశారట ఆ సురేష్ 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 అనే పేరు బొబ్బిలి ప్రజల నోట్లో మోగుతుంది. మరి తక్షణమే దీనిపై విచారణ చేపట్టిస్తాం. ఆర్టీ యాక్ట్లో సమాచారం కోరడమే కాకుండా ప్రజలకి నష్టం జరిగేటప్పుడు అక్కడ మాట్లాడవలసిన రాజకీయ పార్టీ మనుషులకు అవగాహన లేకో తెలియకో ఇప్పటి వరకు ఇది బ్లో అవ్వలేదు. ఇది ఇప్పటి నుంచి అందరూ కూడా ఒక్కసారి ఎంక్వైరీ చేయాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు దీని మీద ఒక సమావేశం ఏర్పాటు చేసి బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి భవన నిర్మాణ చేసుకున్నటువంటి వారి దగ్గర నుంచి ఎంత వసూలు చేశారనేది బహిరంగ విచారణ చేపట్టే విధంగా మీరు ఒకసారి చర్యలు చేపట్టాలి. బాధ్యులపై మన పార్టీ వారైనా, పక్క పార్టీ వారైనా, ఏ పార్టీ వారైనా సరే చర్యలు తీసుకోవాలి. ఈ కుట్రను ఛేదించినట్టయితే రేపు మున్సిపాలిటీ మన సొంతం అవుతుంది. దయచేసి మేల్కోకపోతే నష్టపోతామని హెచ్చరిస్తున్నాను. భారత్ మాతాకి జై.